అందరికీ నమస్తే, అస్సలం వాలేకుమ్. Welcome to Saif Cars World. నా గుడ్ మార్నింగ్ అన్న, నా యోడ ఫ్యామిలీ అందరూ గుడ్ మార్నింగ్. ఏసదనా లేచిరానే టీలో డబ్బేనా? మనం కూడా లేచినాం, టీ తాగినాం, గట్టి ప్రయత్నం చేయలే. బట్ స్కీమ్ చూడవచ్చు, ఒకటి కాదు రెండు కార్లు అప్లోడ్ చేస్తున్నాం. ఫస్ట్ కార్ వచ్చేసి Tata Vista Quadrajet model 2012. Second car వచ్చేసి Tata Indica V2 2007 Zeta. One by one రెండు కార్లు క్లియర్గా అప్డేట్ ఇస్తా. తక్కువ ప్రైస్లో ఉన్నాయి చూడండి. మనం తక్కువ రేట్లో తెస్తున్నాం, అందరూ కార్లు తిరగాలి మిడిల్ క్లాస్లో అందరూ అని. ఫస్ట్ కార్ వచ్చేసి చూడొచ్చు, తెలంగాణ స్టేట్ మహబూబాబాద్ నుండి మనకు Tata Vista Quadrajet model 2012, 2027 వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. బట్ పోతుంది టాప్ ఎండ్ మోడల్ అన్న, Tata Vista VX top model 2012, 2027 వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. Power steering, all power window, central locking, AC chilled ఉంది. Company paint, non accident. Tyres వచ్చేసి 80% రాదన్న, 80% టైర్స్ ఉన్నాయి. మ్యూజిక్ సిస్టమ్ ఉంది, లెదర్ సీటింగ్ ఉంది, ఏసీ చిల్డ్ ఉంది. Tata Vista VX top model Quadrajet, ఇది టీడీ కూడా కాదు, క్వాడ్రాజెట్. కార్ అయితే టోటల్ పర్ఫెక్ట్ ఉంది. ఓకేనా? 2012, 2027 వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది, ఇన్సూరెన్స్ వ్యాలిడ్ లేదు. దీని ప్రైస్ వచ్చేసి అన్న యాక్చువల్లీ 95 అన్నారు. Final to final 79,500, 79,500 final price. చాలా తక్కువ అన్న. మార్కెట్ 12 అంటే 1,20,000, 1,10,000 ఉంటుంది. అన్నకు అమౌంట్ అర్జెంట్ ఉండి అమ్మేసుకుంటున్నారు. యాక్చువల్ 95 అన్నారు, మనమైతే ఫైనల్ చెప్పమన్నాం. ఫైనల్ అయితే అన్న ఈ 70, సారీ 90 అన్నారు, 85 అన్నారు, 79,500 పెడతా చెప్పిన, అది ఫైనల్ ప్రైస్. ఓకేనా? ఎందుకంటే ఆల్రెడీ 20,000 తగ్గించి మరి పెడుతున్నాం. Mahabubabad location, Tata Vista VX Quadrajet top model. ఓకేనా? సీరియల్ నెంబర్ 1 ఇది. సీరియల్ నెంబర్ 2 చూడవచ్చు, హైదరాబాద్ నుండి Tata Indica V2 Zeta model 2007 petrol variant 2007, 2027 వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. Power steering, all power window, AC chilled ఉంది, company paint, non accident. Only 46,000 తిరిగింది, less driven, second owner car, new battery ఉంది, ఏసీ చిల్డ్ ఉంది, మ్యూజిక్ సిస్టమ్ ఉంది, లోపల సీటింగ్ గీటింగ్ అంత పర్ఫెక్ట్ ఉంది. 80% టైర్స్ ఉన్నాయి, మ్యూజిక్ సిస్టమ్ ఉంది. కార్ అయితే స్క్రాచ్లెస్ కండిషన్లో ఉంది. Original body, original engine, petrol variant, good engine, good mileage అంటున్నారు. దీని ప్రైస్ వచ్చేసి 65,000 చెప్పారు, 62 అన్నారు. Final to final fixed 59,500 fix. ఇక దాంట్లో రూపాయి కూడా తగ్గదు, ఎందుకంటే రేట్ అనేది రీజనబుల్గా అట్రాక్టివ్గా ఉంటేనే తీసుకోబుద్ది అవుతుంది. చాలామంది కొంచెం ఎక్కువ పెట్టి తక్కువ చేద్దాం, అట్లా కాదు. ఈయన 62,000 ఫైనల్ అన్నాడు. మనమైతే 59,500 పెట్టినా అన్న చెప్పిన, తక్కువ అయిపోతా అన్న, నాకు లాస్ అయిపోతా, నా చాలా మొత్తం చేయించుకున్నా, బ్యాటరీ వేయించిన అని అన్నాడు. లేదన్నా పెట్టినా అని చెప్పి పెట్టుకున్నా. 59,500 ఫైనల్, దాంట్లో రూపాయి కూడా తగ్గదు. ఓకేనా? లొకేషన్ హైదరాబాద్. చూడండి, తక్కువ రేట్లో కార్లు పెడుతున్నాం. ఎందుకు? అందరూ మిడిల్ క్లాస్, మా అమ్మ నాన్న అక్క చెల్లె అల్లు కూడా అందరు కార్లు తిరగాలి. తిరగాలి అంటే Saif Cars World వచ్చింది. మీ అందరికి కార్లు ఇప్పించిన, 1500 కార్ల వరకు ఇప్పించిన, ఇంకా ఇప్పిస్తా నా ప్రాణం ఉన్నంత వరకు. ఓకేనా? వీడియో మాత్రం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఉంటా. Good morning, have nice day, enjoy day. Right.
Video నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మన ఫ్యామిలీ గ్రూప్లో షేర్ చేయండి. మీకోసం రోజుకి 8-9 కార్లు పెడతా. Okay right, best of luck, have nice day, good morning, good morning, good morning.